కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Welcome to Aadhan. నేను మీ హరిత. ఇంతకు ముందు రోజుల్లో ఎప్పుడైనా ఎక్కడైనా ఒక వివాహిత చనిపోయింది అని అంటే మనందరం అయ్యో ఏం జరిగిందో, ఎందుకు ఇలా జరిగిందో అని చెప్పి తెగ బాధపడిపోయేవాళ్ళం. అక్కడ ఏ అత్తగారో సాధింపులు ఉండుంటాయి, ఏ భర్తో వేధిస్తూ ఉండుంటాడు, అందుకే ఆమె సూసైడ్ చేసుకుని చనిపోయింది, అయ్యో పాపం ఈ మంచి మనిషికి ఇలా జరిగిందేంటా అని చెప్పి మనందరం ఆలోచించుకొని కాసేపు బాధపడి వదిలేసేవాళ్ళం. కానీ అక్కడి నుంచి అలాంటి రోజుల నుంచి మనం ఎలాంటి రోజుల్లోకి వచ్చేసామంటే, ఒక భర్త, ఒక ముప్పై నాలుగు ఏళ్ల వ్యక్తి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ Atul Subhash అనే వ్యక్తి బెంగళూరులో సూసైడ్ చేసుకొని చనిపోయాడు. సూసైడ్ చేసుకొని చనిపోయి ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఒక వీడియోని ఇరవై నాలుగు పేజీల సూసైడ్ నోట్ని రిలీజ్ చేసి చనిపోయాడు. ఎందుకు అనంటే తన భార్య పెట్టిన కేసులు, ఇతనికి రెండు వేల పంతొమ్మిదిలో పెళ్ళైంది. రెండు వేల ఇరవై ఒకటిలో తన భార్య నిఖితకి ఇతనికి మధ్య మనస్పర్ధలు వచ్చినాయి. మనస్పర్ధలు వచ్చి విడిపోవాలని నిర్ణయించుకున్నారు. కానీ ఈమె కంటెస్ట్ చేసింది కోర్టులో. కంటెస్ట్ చేసి ఇతని మీద భరణం కేసులు, అలాగే మెయింటెనెన్స్కి సంబంధించిన కేసులు పెట్టింది. కానీ ఇదంతా నార్మల్ ఇష్యూనే. ఎవరైనా విడిపోవాలనుకున్నప్పుడు నార్మల్గా కొంతమంది మ్యూచువల్ కన్సెంట్తో విడిపోయే వాళ్ళు ఉంటారు, కొంతమంది కంటెస్ట్ చేసుకొని అతని వ్యవహారి సరిగ్గా లేదు కాబట్టి నేను కూడా విడిపోవాలనుకుంటున్నాను అన్నట్టుగానో, లేకపోతే వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని ప్రస్తావిస్తూనో కంటెస్ట్ చేసుకొని వాళ్ళ నుంచి ఈ నాకు ఈ అన్యాయం జరిగింది కాబట్టి నాకు ఈ అమౌంట్ కావాలి, ఈ భరణం కావాలి, ఈ మెయింటెనెన్స్ కావాలి, నాకు ఇతని వల్ల నా లైఫ్ పోతుంది కాబట్టి అని చెప్పి కంటెస్ట్ చేసుకొని ఇలా రెండు రకాల పద్ధతుల్లో డైవర్స్ తీసుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, ఇతని పైన ఇప్పుడు అంతవరకు కేసులు పెట్టుకొని ఉంటే బాగానే ఉండేది పరిస్థితి. అయితే ఇతని పైన ఎలాంటి దారుణమైన కేసులు పెట్టింది అని అంటే, ఇతనికి ఏమాత్రం సంబంధం లేని కేసులు అతని మీద పెట్టి పదే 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 వాయిదాలకి తిప్పి ఇతన్ని పదే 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 అని ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకుంటున్నారు? ఏకంగా రెండు సంవత్సరాల వ్యవధిలో అతను పదమూడు వందల కిలోమీటర్లు ట్రావెల్ చేసి నూట ఇరవై సార్లు కోర్టుకు అటెండ్ అయ్యాడంటే ఆలోచించండి, అతను ఎంత మానసిక క్షోభకి గురై ఉంటాడో. ఒక పక్క మానసికంగా, ఒక పక్క ఆర్థికంగా, ఒక పక్క ఫిజికల్గా అంత దూరం ట్రావెల్ చేసి రావాలంటే ఎంత కష్టం. సో మరి ఇలాంటి సందర్భాల్లో అతని ఉద్యోగానికి కూడా ఎఫెక్ట్ అవుతుంది కదా. ఎవరిస్తారు ఉద్యోగాలు అన్నిసార్లు తిరుగుతుంటే, అన్ని సెలవులు పెడుతుంటే? ఇది కూడా మనం ఆలోచించాలి ఇక్కడ. అయితే పదమూడు వందల కిలోమీటర్లు ట్రావెల్ చేసి కోర్టుకు అటెండ్ అయ్యి మళ్ళీ రిటర్న్ వచ్చి అతని పనులు చేసుకునేవాడంట. అయితే ఇక్కడ అంత దూరం వెళ్ళి రావడానికి ఆర్థికంగా కూడా రెండు సంవత్సరాల్లో నూట ఇరవై సార్లు అతను ట్రావెల్ చేశాడంటే ఆలోచించండి అతను ఎంత స్ట్రగుల్ అయ్యి ఉంటాడు.
ఎంత సఫర్ అయి ఉంటాడు. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళడానికే మనకి టైం సరిపోదు, మనం ఎన్ని కారణాలు ఎత్తుక్కుంటామో. అలాంటిది ఈ కేసు నిమిత్తం అన్నిసార్లు ట్రావెల్ చేశాడంటేనే అతని స్ట్రగుల్, అతను పడ్డ కష్టం ఏంటో అర్థమవుతుందండి. ఇక్కడ మానసికంగా చాలా నలిగిపోయి ఉంటాడు. అయితే ఇక్కడ సంబంధం లేని కేసులు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, వాళ్ళ అన్నదమ్ముల మీద పెట్టి వేధిస్తుంటే ఇక్కడ జడ్జిలు, లాయర్లు కూడా ఆవిడికి సపోర్ట్ చేసి ఇతన్ని వేధించమని ఇంకా ప్రోత్సాహకాలు కల్పించారండి. ఇక్కడ జడ్జిలు, లాయర్లు అని చెప్పి నేను ఊరికనే అనట్లేదు. అతను వీడియోలో మెన్షన్ చేశాడు. ఆ పర్టికులర్ జడ్జి ఎవరైతే ఉన్నారో ఈ కేసులో అతన్ని, ఆవిడ పేరు కూడా మెన్షన్ చేశాడు ఆయన. ఆ జడ్జిని కూడా మెన్షన్ చేస్తూ నన్ను ఇలా ఈ రకంగా టార్చర్ చేశారు, ఇన్నిసార్లు నాకు వాయిదాల మీద వాయిదాలు, అక్రమంగా నా మీద నా వాళ్ళ మీద కేసులు పెట్టి నన్ను ఇబ్బందులకి గురి చేశారని చెప్పి మొత్తుకున్నట్టుందండి ఆ వీడియో అయితే. అసలు ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఇవాళ కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఎనభై నిమిషాల ఆ వీడియో చూస్తే గనక అబ్బా అని అనక తప్పదు, అలా ఉంది ఆ వీడియోలో. ఇంతకుముందు ఆడవాళ్లే మగవాళ్ళ నుంచి ఇలాంటి వేధింపులు ఎదుర్కొంటారేమో అనుకునేదాన్ని నేను, కానీ ఇప్పుడు మగవాళ్ళను కూడా ఏడిపించే రాక్షసి పిపాసాలు తయారైపోయారని నాకు ఇప్పుడు ఈ ఘటన చూశాక అర్థమవుతుంది. కానీ ఇక్కడ జడ్జిని మెన్షన్ చేసి నేను ఎందుకంటున్నానంటే, పదే పదే ఇన్నిసార్లు ఇన్ని అక్రమమైన కేసులు, ఇన్ని అక్రమంగా వాయిదాలు పడడం, ఇదంతా జరుగుతున్న నేపథ్యంలో ఆ వైఫ్ చేస్తున్నప్పుడు ఎందుకు ఆపలేదు ఆ జడ్జి గారు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి? అసలు మనం కోర్టుల్ని ప్రశ్నించలేము, ప్రశ్నించడం కూడా కరెక్ట్ కాదేమో. అయితే కానీ ఈ విషయంలో మనం ఇరవై నాలుగు పేజీల సూసైడ్ నోట్ రాయడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే ఆ వ్యక్తి ఎవరి వల్ల అయితే చనిపోయాడో, అక్రమ కేసులు పెట్టింది తన భార్య తన మీద అని చెప్పి మనం మాట్లాడుకుంటున్నామో, అతని భార్య అతని మానసిక పరిస్థితి సరిగా లేదు, అందుకే చనిపోయాడు అని చెప్పి చెప్తా ఉంది. అయితే మానసిక పరిస్థితి సరిగా లేదు అని చెప్పి చెప్తున్న భార్యకి ఇదే ఒక ఎగ్జాంపుల్ అండి. ఇప్పుడు ఎనభై నిమిషాల వీడియో తీసుకున్న వ్యక్తి యొక్క ఆలోచన సరిగ్గా ఉండదా? అతను ఇక్కడ ఎక్కడైతే మన దేశంలో న్యాయం జరగదోనని ట్రంప్ని, ఎలన్ మస్క్ని కూడా ట్యాగ్ చేశాడు అతని వీడియోలో. ఇది పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవ్వాలి, ఈ చావు చాలామందికి గుణపాఠం అవ్వాలి, ఇలా ఎవరైతే అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తున్నారో భర్తల్ని అని చెప్పి. అయితే మూడు కోట్లు డిమాండ్ చేసిందంట, మూడు కోట్లు డిమాండ్ చేసింది. అతను ఇప్పటికీ కూడా మెయింటెనెన్స్ పరంగా నలభై వేల రూపాయలు ఆవిడకి రెగ్యులర్గా ఎవ్రీ మంత్ తనకి పంపిస్తున్నాడంట కోర్టు ద్వారా కూడా. అయితే మరి ఇంత ఇదిగా కేసులు పెట్టడానికి అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ ఇది పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతుంది. వాళ్ళ నెటిజన్లు కూడా చాలా వరకు దీన్ని షేర్ చేస్తున్నారు, ఇది అందరికీ రీచ్ అయ్యేలా కూడా చేస్తున్నారు. అయితే ఈ అంశంలో ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి అన్ని కేసులు ఎట్ ఏ టైమ్ అనుభవించడానికి ఇప్పుడు అన్నిసార్లు సాధారణంగా కోర్టు వాయిదాలు వేస్తుందా అంటే చాలా కేసుల్లో వేయదనే చెప్పాలి. ఎందుకనంటే ఇక్కడ పర్టికులర్గా అతను ఆ వీడియోలో ఆ జడ్జిలు, లాయర్లు కూడా తన పైన కేసులు పెట్టమని ప్రేరేపించి పెట్టించినట్టు కూడా అతను చెప్తున్నారు. ఇక్కడ ఇంకా ఆలోచించాల్సిన విషయం ఏంటంటేనండి, తన భార్య యొక్క తండ్రి కొన్ని రోజుల క్రితం చనిపోయాడు అతని హెల్త్ ఇష్యూస్తో. చనిపోతే దానికి కారణం భర్తని కూడా ఈ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అంటే అతను ఏ కారణంతో చనిపోయినా సరే ఎక్కువ డౌరీ డిమాండ్ చేశాడు, ఇతను ఇరికించాలనుకుంటే ఎన్ని పాయింట్స్లో అయినా ఇరికించవచ్చు అన్న నేపథ్యంలో ఈ ఈ భార్య చేసిన పని కాదండి ఇది. ఈ అంశాన్ని కూడా ఉపయోగించుకొని తన భర్త వల్లే తన తండ్రి చనిపోయాడని చెప్పి నేరారోపణ చేసి అతని మీద అక్రమంగా అతని మీద అతని ఫ్యామిలీ మీద కేసులు పెట్టింది. ఇలాంటి వాళ్ళ వల్ల కాదా అండి సామాన్యమైన మహిళలకి అన్యాయాలు జరిగేది? సామాన్యమైన మహిళలు, నిజంగా బాధితులుగా ఉన్న మహిళలకి ఇలాంటి వాళ్ళ వల్ల కాదా అన్యాయం జరుగుతుంది? ఇలాంటి మహిళల వల్ల కాదా? ఎందుకంటే ఈ కోర్టులు కూడా వీళ్ళకి సపోర్ట్ చేయాలి. జడ్జిని కూడా మొన్న మధ్య ఒక జడ్జి గారు, నేను అందరి జడ్జిల్ని అనట్లేదండి, ఇక్కడ ఈ కేసుకు సంబంధించిన జడ్జి గారి గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. అయితే మొన్న మధ్య ఒక జరిగిన ఇన్సిడెంట్ చెప్తాను మీకు. మొన్న మధ్య ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆమె యాభై వేలు కావాలి నెల నెల నాకు అని వేస్తే, ఎందుకమ్మా నీకు యాభై వేలు అని చెప్పి ఆ జడ్జి మందలించారు. అక్కడ అతని సంపాదనకి మించి, అతని సామర్థ్యానికి మించి ఎలా ఇవ్వగలుగుతాడమ్మా అని అక్కడ జడ్జి గారు ప్రశ్నించారు. ఇక్కడ ఆ జడ్జి గారు ప్రశ్నించకపోగా వాయిదాలు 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 అని చెప్పి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసేసుకున్నారు. కావాలని వీళ్ళిద్దరు కుమ్మక్కై చేయడం కాదా అండి? ఇలా జరుగుతున్నప్పుడే కదా సామాన్య మహిళలు మాకు న్యాయం జరగట్లేదు మొర్రో అని మొత్తుకునేది. సామాన్య మహిళల పరిస్థితి ఏంటండి? ఇలాంటి వాళ్ళని చూసే కదా గతంలో ఫోర్ నైంటీ ఎయిట్ అని ఒక సీరియస్ యాక్ట్ ఉండేది. ఒక సీరియస్ అత్తమామలు ఎవరైనా వేధిస్తే ఆడపిల్లల్ని ఆ కేసు పెడితే వాళ్ళు లోపల నుంచి బయటకు కూడా వచ్చే పరిస్థితి ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఏమైంది? ఆ four ninety eight dummy case, అది అక్రమ కేసు అని చెప్పి ఆ పెట్టిన వాళ్ళని కూడా అనుమానించే పరిస్థితికి వెళ్ళిపోయింది. ఆడదానికి ఆడదే శత్రువు అంటారు ఇలాంటి సంఘటనల వల్లే. మరి మిగతా ఆడవాళ్ళు పరిస్థితి ఏంటి? సో ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా ఆలోచించాలండి దీని మీద. ఇక్కడ అమాయకుడైన అతను బలైపోయాడు. అయితే ఈ ఇష్యూని ఇంత సీరియస్గా సీరియస్ అవ్వడానికి కారణం కూడా అతను రికార్డ్ చేసిన వీడియో సోషల్ మీడియాలో పెట్టడం వల్లే.
పెట్టి ప్రముఖమైన వ్యక్తుల్ని ట్యాగ్ చేయడం వల్ల ట్యాగ్ చేశాడు. అతని ఆవేదన అందరూ తెలుసుకోవాలని భావించాడు. ఎంతో ఆవేదనతో కన్ను మూశాడు. ప్లాన్డ్గా వన్ మంత్ నుంచి ప్లాన్ చేసుకొని చనిపోయాడు అతను. ఈ అంశానికి కారణమైన వాళ్ళ భార్య లిఖితని కూడా సస్పెండ్ చేశారు. ఆమె యాక్సెంచర్లోనే అక్కడ వర్క్ చేస్తుంది. వాళ్ళు కూడా ఈ ఇష్యూ తెలిసి ఆమెని జాబ్లోంచి తీసేశారని తెలిసింది. అయితే జాబ్లోంచి తీసేయడం ఒక్కటే పరిష్కారం కాదండి దీనికి. దీనికి బాధ్యులైన న్యాయ వ్యవస్థలు, ఇప్పుడు న్యాయ వ్యవస్థలు జడ్జిల మీద అతను పేరుతో సహా మెన్షన్ చేశాడు. మరి దీని మీద చర్యలు తీసుకోండి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే. మనం మాత్రం బయటికి రాకూడదు, ఎవ్వరు బయటికి రారు, నోరు మెదపకూడదు. అమ్మో జడ్జిల మీద కామెంట్ చేసేస్తే ఏదో అయిపోతుంది. ఎవరికి వాళ్ళు ఇలా సెల్ఫ్ ప్రొటెక్షన్లో ఉంటారు. ఇలా ఎవరికి వాళ్ళు నోరు మెదపకుండా నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంటే కొన్ని రోజులకి ఇలాంటి మగవాళ్ళు ఇంకా ఇంకా చాలామంది వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఇలా వీళ్ళకి బలైపోతున్న ఇప్పుడు మగవాళ్ళు అయితేనేమి ఆడవాళ్ళు అయితేనేమి వైవాహిక జీవితంలో ఎవరి ఏ ఇద్దరికి పడకపోయినా సరే ఒకళ్ళ నుంచి ఒకళ్ళు విడాకులు తీసుకోవచ్చు. అయితే విడాకులు తీసుకోవడంలో ఇంత ల్యాగ్ ప్రాసెస్ జరగడం వల్ల ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఓన్లీ ఇలాంటి ఘటనలే కాదు, ఇంకా దారుణమైన ఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. సో దీని మీద ప్రభుత్వాలు యాక్షన్ తీసుకుంటాయో మరి వ్యవస్థలు యాక్షన్ తీసుకుంటాయో ఖచ్చితంగా ఇలాంటి వాటికి పులి స్టాప్ పడేలాగా ఈ కేసులు సత్వరమే పరిష్కారం అయ్యేలాగా మాత్రం యాక్షన్ తీసుకుంటే అందరికీ మంచిది అని చెప్పి నా అభిప్రాయం. Thank you.